ఆ కుటుంబ వాళ్ళని తీసుకురాలేం, కానీ అందరి తాలూకా ధైర్యం, అందరి తాలూకా సానుభూతి ఆ కుటుంబ సభ్యులకు ఉంది. చనిపోయినటువంటి ప్రతి ఒక్కరికి వారందరికి కూడా ఆత్మకు శాంతి కలగాలని, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా, అందరూ ప్రజలందరూ కూడా వారికి మరో ధైర్యాన్ని నింపేటువంటి దానికి అందరం కూడా వారికి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొకసారి ప్రభుత్వం ఆ కుటుంబ సభ్యుల కోరిక ఏదైతే ఉందో కోటి రూపాయల ఎక్స్గ్రేషియా అండ్ ఆ కుటుంబంలోని ఒకరికి ఉద్యోగం ఇవ్వాలన్నటువంటి డిమాండ్ని ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఉన్నారు మీరు సహజంగా కనబడుతుంది కదండి, గోడలు కనిపిస్తుంది కదండి. ఇంకెంతకంటే గోడ కట్టి 5 రోజులు అయిన తర్వాత క్యూరింగ్ అవ్వకుండా ఆ గోడ మీద తీసుకొని వచ్చి సపోర్ట్ పెడితే ఎక్కడన్నా అర్థం ఉందా? ఎక్కడ ఏ టెక్నాలజీ వాడుతుందో చెప్పమనండి, ఏ టెక్నాలజీ వాడితే అవుతుందో చెప్పనండి.
నాణ్యత ప్రమాణాలు
పోనీ ఒక గోడ కట్టితే ఆ గోడ కానుకొని కొండ చర్యలు ఉంటే ఆ కొండ చర్యలకు ఉన్నటువంటి ఆ సపోర్ట్ ఉన్నటువంటి గోడ మీద తీసుకొని వచ్చి మీరు ట్రస్సులు మేకులు కొట్టి మీరు సపోర్ట్ తీసుకుంటే 3 రోజులు 4 రోజులు అయినటువంటి గోడ ఆ సపోర్ట్ చేసేస్తుంది అని చెప్పి ఏదైనా టెక్నాలజీ ఉన్నదని చెప్పమనండి. ఇప్పుడు ఏడుగురు ప్రాణాలు పోయి ఎవరు తీసుకొచ్చేస్తారు చెప్పండి? See, this not time for politics. కానీ బాధ్యత ఎవరైతే ఉన్నారో ఆ బాధ్యత తీసుకోవాల్సినటువంటిది ఉంది. తీసుకోండి, యాక్షన్ తీసుకోండి, మా తప్పు ఉందని చెప్పి ఒప్పుకోండి. అది చేయడం మానేసి ఇంకా రాజకీయాలు మాట్లాడడం అనేటువంటి కరెక్ట్ కాదనేటువంటి మా అభిప్రాయం. అన్ని గోడలు ఎందుకు పడిపోలేదు ప్రళయం వచ్చేస్తే?
కన్స్ట్రక్షన్
ఇదే ఇప్పుడు ఏదైతే చెప్తున్నామో ఈ ఇన్సిడెంట్ కి సంబంధించినటువంటి వాల్ ఏదైతే ఉందో ఇది 3 రోజులు అయింది కట్టి. 3 రోజులు అయినటువంటి వాళ్ళ మీద మీరు సపోర్ట్ ఎలా తీసుకుంటారు? ట్రస్లు ఎలా వేస్తారు? సో అది క్యూ లైన్ కొన ఆ సేఫ్టీ లేదన్నప్పుడు క్యూ లైన్ ఎలా పెడతారు పక్కన?
పక్కన క్యూ లైన్ అలా.
ప్లానింగ్.
సో ప్లానింగ్ లేదనేటువంటిది చెప్తాను తప్ప ఈ ప్రళయం వాళ్ళు సృష్టించారని చెప్పి చెప్పలేదే. సో ఇందులో క్లారిటీ ఏంటంటే ఏదన్నా అన్వర్డ్ ఇన్సిడెంట్ ఏదన్నా అయిందని అనుకున్నటువంటిది ఊహించాలి, అనుకోని ఏర్పాట్లు చేయాలి, జాగ్రత్తలు తీసుకోవాలి. సో చేశారనేటువంటిది మా ఆరోపణ తప్ప మాకేమి ఇదేదో వాళ్ళు చేశారని ఇంకో చేశారని కాదు. బాధ్యత పడాలనేది ఆ ఫ్యామిలీ మెంబర్స్ యాక్సెప్టెన్స్ బట్టి ఉంటుంది. సో ఇందాక సూపరింటెండెంట్ గారితో మాట్లాడడం, ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడడం, కన్సెంట్ ఇచ్చినటువంటి వారికి పోస్ట్ మార్టం మేము చేస్తాం సార్. కానీ కన్సెంట్ ఇచ్చినా ఏది చేసినా ముందు ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ యొక్క డిమాండ్ ఇది ఉంది, ఆ డిమాండ్ మేము ఎక్స్ప్రెస్ చేస్తాం. సో ఏదన్నా ఫ్యామిలీ మెంబర్స్ తాలూకా వాళ్ళ యాక్సెప్టెన్స్, వాళ్ళ అంగీకారం బట్టే మా తాలూకా ఇది ఉంటుంది తప్ప మేము ఇది ఏదో పొలిటికల్గా ఇది చేయాలనేటువంటి ఆలోచన మాకైతే లేదు. Thank you.
Me party.